మనకు ఇక్కడ చూస్తూ ఉన్నాం సీనియర్ సిటిజన్ మారుతీ శర్మ వీరు. మరి ఈ సందర్భంగా ఈ యొక్క డే కేర్కు సంబంధించి ఇక్కడ ఏమేమి జరుగుతాయి, వృద్ధులకు అలాగనే వికలాంగులకు అన్నారు, మరి అలాగనే ట్రాన్స్జెండర్లకు అన్నారు, వాళ్ళందరూ రావచ్చా, మరి ఎవరెవరు రావచ్చు, కొద్దిగా మాకు వివరించి చెప్పండి.
ఇక్కడ సీనియర్ సిటిజన్ అంటే అరవై దాటినటువంటి వాళ్ళు వికలాంగులైనా కావచ్చు, సకలాంగులైనా కావచ్చు, అందరు వచ్చి ప్రొద్దున తొమ్మిది గంటలకు కార్యక్రమం ప్రారంభమవుతుంది. వాళ్ళు టీవీ చూసుకోవచ్చు, న్యూస్ పేపర్ చదవచ్చు, తర్వాత మన చెస్ కానీ క్యారమ్ కానీ ఇట్లాంటి కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు. న్యూస్ పేపర్ చూసి టీటీ కూడా ఉంటుంది, అంటే టేబుల్ టెన్నిస్ కూడా ఉంటుంది. తర్వాత మధ్యాహ్నం పూట చిన్న టీ స్నాక్స్ లాంటిది ఉంటుంది. సాయంత్రం టీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కనుక ముఖ్యంగా అరవై సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళు, వాళ్ళు సకలాంగులైనా వికలాంగులైనా ఇక్కడ వచ్చి తమ యొక్క సమయాన్ని ఇక్కడ సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ, ప్రత్యేకంగా ఈ జిల్లాకు లో ఇచ్చేటువంటి ఈ సెంటర్ను మన మంథనికి ఇచ్చినటువంటి ఇన్ని ముప్పై నాలుగు కార్యక్రమాల్లో భాగంగా ఇది ఇచ్చినటువంటి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారికి సీనియర్ సిటిజన్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, దీనికి సహకరించినటువంటి కలెక్టర్ గారికి, డిఎస్డబ్ల్యూ గారికి మరియు సీనియర్ సిటిజన్ మెంబర్లందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ రోజు రేపటి నుంచి సీనియర్ సిటిజన్లు అందరూ ఎక్కువ సంఖ్యలో పాల్గొని ప్రభుత్వ కార్య